నువ్వేం లేవు ఎక్కడికి? అరే ఎవర్రా నీకు చెప్పింది తీసుకెళ్తానని? మళ్ళీ అదే స్పీడ్లో వచ్చేస్తాడా నాకు తెలుసు కదా. అయ్యయ్యో బాత్రూంలో కూడా వెళ్ళిపోతున్నాడు. అయ్యి ఫోన్ పడిపోయింది. బెల్ట్ వేసుకోవాలిరా. అమ్మ అమ్మ అయ్యో బాబోయ్ అయ్యో బాబోయ్ అయ్యో బాబోయ్. లేడీ లేడీ పిల్ల. ఛీ! ఏం హడావిడిరా అది, ఏం హడావిడిరా అది. కూల్ అవ్వు లియో, కాసేపు కూల్ అవ్వు. ఎందుకంత ఎక్సైట్ అయిపోతున్నావు? వెళ్దూ కానీ నానా, వెళ్దూ కానీ. అంత ఎక్సైట్మెంట్ ఎందుకు నీకు కార్లో వెళ్ళటానికా? వదిలే వదిలే కాసేపు మళ్ళీ అలా. అయ్యి బాబు తగులుతుందిరా బాబు. నీ వాయిస్ వినదు, వినపడదు వినపడదు. అరుస్తాడా అరుస్తాడా అని అడుగుతున్నారు. ఎంత గట్టిగా అరుస్తున్నావు లియో. ఎలా వెళ్ళేది? మళ్ళీ ఎక్కువ లాంగ్ జర్నీ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుద్దని ఫుడ్ తినారు. అయ్యయ్యో, కార్ ఓనర్ ఎవరు అనుకుంటున్నారు? ఇదిగోండి Leo the Lilliput.